తిరుపతిలో యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదులో పాల్గొన్న మాజీ ఎమ్మెల్సీ బత్యాల. ప్రజలందరికీ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు. యోగా మన సంస్కృతి, మన సంపద, మన ఆరోగ్యాన్ని మెరుగుపరిచే, మానసిక ఉల్లాసాన్ని కలిగించే యోగాను నిత్యం ఆచరిద్దాం. నేడు ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీ శనివారం నాడు అంతర్జాతీయ పదకొండవ యోగా దినోత్సవం సందర్భంగా తిరుపతి తారకరామ స్టేడియం నందు నిర్వహించిన యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదులో కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవ శ్రీ బత్యాల చెంగల్రాయుడు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యోగా మన సంస్కృతి, మన సంపద, ఆరోగ్యాన్ని మెరుగుపరిచి మానసిక ఉల్లాసాన్ని కలిగించే యోగాను నిత్యం ఆచరిద్దామని, వారసత్వంగా వచ్చిన యోగాను మనమంతా ఆచరించడంతో పాటు భవిష్యత్తు తరాలకు అందిద్దామన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా కలెక్టర్, ఎస్పీ, కోర్టు జడ్జిలు, యూనివర్సిటీ ఛాన్సలర్, ఇంకా జిల్లా స్థాయి అధికారులు, అనధికారులు, విద్యార్థిని విద్యార్థులు, కూటమి పార్టీల నేతలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.